హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఫ్లవర్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఇది ఒకటి తీసుకున్నాను. ఈ నర్సరీ వచ్చి విజయనగరం రోడ్లో ఉంటుందండి. విజయనగరం వెళ్తున్న రోడ్డు పక్కనే ఉంటుంది, గుర్ల దగ్గర ఉంటుంది. చాలా బాగుందండి. చాలా పెద్ద నర్సరీ ఉంటుంది. కొన్ని ప్లాంట్స్ అయితే ఇంకా తేలేదు, కొన్ని కొన్ని ఉన్నాయి. గులాబీలు అయితే చాలా రకాలు ఉన్నాయి. మందారం కూడా చాలా చాలా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఉంటాయి. చాలా మంచి ఫ్లవర్స్ ఉంటాయండి. ఎన్ని రకాలు ఉంటాయో. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంది. ఇంకా రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది. చాలా పెద్ద నర్సరీ అండి. రోడ్డు పక్కనే జస్ట్, ఇంకా దూరం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, పక్కనే ఉంటుందండి. గుర్ల దగ్గర విజయనగరం వెళ్తున్న రూట్లో ఉంటుంది. ఇదైతే డ్రాగన్ ఫ్రూటు. వీళ్ళ దగ్గర indoor plants, outdoor plants, fruit plants అన్నీ ఉంటాయండి. చాలా రకాలు ఉంటాయి. Dragon, star fruit, mulberry fruit అన్నీ ఉంటాయండి. నేనైతే మలబరీ ఫ్రూట్ ఒకటి తెచ్చాను. ఇప్పుడు కేపర్ ప్లాంట్ చూపించాను కదా ఫస్ట్, అది ఒకటి తెచ్చాను. ఈ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగున్నాయండి. ఇవి వేరే కలర్, అంటే వైట్ ఇలాగా పెద్ద కాడితే ఇలాగ వస్తాయి. చాలా బాగున్నాయి ఈ ప్లాంట్. ఇది వైట్ పువ్వులు అయితే కాదండి, నూరు వారాలు అయితే కాదు, నందివర్ధనం అయితే కాదండి. మందారాలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయో. నా దగ్గర అయితే ఈ ప్లాంట్ కూడా ఉంది, అందుకనేసి నేను తీసుకోలేదు. అది దవనంలాగే ఉంటుంది. పింక్ కాదు, వైలెట్ కలర్ చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా ఇక్కడొచ్చి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అవన్నీ నిమ్మ, ఇంకా దానిమ్మలో రెడ్ది కూడా ఉంది, కమ్మల అన్నీ ఉన్నాయండి. ఫ్రూట్ మొక్కలన్నీ ఇక్కడ ఉన్నాయి. చాలా వరకు ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయో, చాలా బాగుంది. పెద్ద నర్సరీ. ఇవన్నీ గులాబీలండి. గులాబీలు అయితే చాలా పెద్ద తోటలా ఉంటుంది. ఇంకా వీళ్ళు ఇంకా తేలేదట. ఇది బిల్లగంగేరు అంటారు కదా, రెడ్ కలర్, పింక్ కలరు. ఇక్కడ వచ్చి చాలా ఉన్నాయండి. అరటి మొక్కలు ఉన్నాయి, చాలా చాలా రకాలు ఉన్నాయి. నేనైతే ఇవి తీసుకున్నాను. చూడండి, ఇవన్నీ మొక్కలు వేస్తున్నాను. చాలా పెద్ద పని అండి. నేను మొక్క వేసేటప్పుడు ఎలా వేస్తానంటే, ఎప్పుడైనా ఎవరైనా మొక్క వేసేటప్పుడు అడుగుని కొంచెం మట్టి తీసి నాటుకుంటే చాలా బాగా వస్తుంది. వేర్లు కూడా కొత్త మట్టిలో డెవలప్ అవుతాయండి. కొంచెం తీసి వేస్తాను నేను. చాలామంది ప్యాకెట్ తీసి అలాగే వేసేస్తారు కదా, కొంచెం అయితే నేను మట్టి తీస్తాను కిందని, తీసి అయితే ఇలాగ వేసుకుంటాను.
ఇలాగైతే వేసుకున్నానండి. చాలా మొక్కలు వేసాను ఈరోజైతే. చాలా బాగా స్ట్రెయిన్ అయిపోతాము, మొక్కల పని ఎక్కువ ఉంటుందండి. అప్పుడప్పుడు చేసుకుంటే బెటరు. ఈ ప్లాంట్ వచ్చి నేను మీషోలో బుక్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఎలా వస్తుంది ఏంటా, ఎండిపోతుందా ఏమో అనుకున్నాను, కానీ నీట్గా వచ్చింది. కరెక్ట్గా నేను మొక్కలు వేస్తున్నాను, వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా ప్లాంట్స్ వచ్చిందంటే అదే పార్సిల్ వచ్చిందనేసి. ఇంకా నేను తీసుకొని అయితే వెంటనే వేస్తాను. ఈ పువ్వులు వచ్చి చూడండి బాగా పూస్తున్నాయి ఇప్పుడిప్పుడు. ఫ్లవర్ వచ్చి చాలా బాగుంది, ముద్దగా వస్తుంది, చాలా బాగుంది. ఇంకా ఇవి వచ్చి ముద్దవండి. ఈ మధ్యన పుయ్యలేదు, అప్పుడు ఒక వీడియో ఉంటే పెట్టాను. ముద్దగా ఉంటే చాలా బాగుంటాయి శంకు పువ్వులు. ఆ ప్లాంట్ వచ్చి ఇలా వంచేసానండి, ఆ మొక్కలు చుట్టేస్తుందని ఇలా పెట్టిస్తాను. ఇంకా మా నాటు గులాబీ, నాటు గులాబీ ఉంటే చాలండి గార్డెన్లో మంచి స్మెల్. నాటు గులాబీ, సన్నజాజులు, విరజాజులు, కాగడాలు, మందారం. ఇదండి మా గార్డెన్. కొత్త మొక్కలు కూడా వేసుకున్నాను కదా.